నమస్తే, నేను మీ journalist Praveen. B C forty two reservation supreme court కొట్టివేత తర్వాత జరిగినటువంటి తెలంగాణలో పరిణామాలు, నిన్న రాష్ట్ర వ్యాప్తంగా బీసీ బంద్కు పిలుపునిచ్చి మొత్తానికి విజయవంతం చేసినటువంటి తెలంగాణ ప్రజలకు ధన్యవాదాలు. విచిత్రం ఏంటంటే బీసీ బంద్లో అన్ని పార్టీలు, ప్రజా సంఘాలు, మావోయిస్టు పార్టీలు, T R S party, B J P party, Congress party, అన్ని పార్టీలు బీసీ బంద్కు నిన్న పిలుపునిచ్చాయి. అయితే ఈ సందర్భంగా ఏమడిగినామయ్యా మేము? ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లో ఓన్లీ ఎంపీటీసీలు, సర్పంచులు అడిగినాం. ఎంపీటీసీలు, సర్పంచులు, జెడ్పీటీసీలు అడిగినాం. దానికి కూడా మేము ఇంత కొట్లాడుకోవాల్సిన దుస్థితి మా తెలంగాణలో దాపరించింది. మేమెంత మాకెంత అనే ప్రక్రియలో మేము మిమ్మల్ని అడుక్కునే పరిస్థితి ఏమిటో విచిత్రంగా అర్థం కావట్లేదు. ఒక ఎమ్మెల్యేలు అడిగినామా, ఎంపీలు అడిగినామా, కనీసం సర్పంచ్, MPTC, జెడ్పీటీసీలకు కూడా మీరు ఒప్పుకోవట్లేరంటే బీసీ ప్రజలను ఎంత మోసం చేస్తున్నారో ఖచ్చితంగా ఈ దృశ్యం పైన ప్రజలకు ఖచ్చితంగా అర్థమవుతున్నది. బీసీ మైనార్టీ బహుజనులకు, ఎస్సీ, ఎస్టీ అన్ని వర్గాలకు, బహుజన వర్గాలకు ఈ ఆధిపత్య పోరులో అన్యాయం ఖచ్చితంగా జరుగుతున్నది. ప్రజలారా ఖచ్చితంగా అర్థం చేసుకోండి. మనమెంతో మాకంత అనే ప్రక్రియ ఖచ్చితంగా MPTC, సర్పంచులు, జెడ్పీటీసీలే కాదు, ప్రతి చోట మన జనాభా లెక్కల ప్రకారము మనం ఎంతమంది ఉన్నాము, ప్రజాపాలనలో మనకు ఎన్ని పోస్టులు కావాలి, అవన్నీ కొట్లాడుకొని తీసుకునే బాధ్యత ఖచ్చితంగా బీసీ ప్రజలది. ఏందయ్యా మీరు ఇచ్చేది మాకు? మీ శాతం ఎంత? మిమ్మల్ని అడుక్కునే పరిస్థితి మాకెందుకు? ఒక పక్క బీజేపీ డ్రామా ఆడుతుంది, ఒక పక్క కాంగ్రెస్ డ్రామా ఆడుతుంది. కాంగ్రెస్ పార్టీ మేము బీసీలకు అనుకూలమే అంటూ వాళ్ళు ధర్నా చేస్తున్నారు, కానీ ఎంతమంది ఆ ధర్నాలో పాల్గొన్నారు? ముఖ్యమంత్రి తన పాలన తాను చేసుకుంటూ కేవలం కొంతమంది మంత్రులు మాత్రమే ఈ ధర్నాలో పాల్గొన్నారు.
విచిత్రం అవుతుంది. బీసీలకు న్యాయం జరిగేసరికి ఇవన్నీ ఒక ఆయన పోయి కేసేస్తాడు, కోర్టు తీర్పులు ఇవన్నీ అంటూ ఈ బీసీలను అన్యాయం చేసే ప్రక్రియ ఖచ్చితంగా జరుగుతుంది. ప్రజలారా మేలుకోవాలి, బీసీ ప్రజలంతా మేలుకొని, ఎందుకంటే ఓట్ల రూపంలో వీళ్ళని ఖచ్చితంగా ఓడగొట్టాలి, బీసీ బలం ఎంతో చూపించాల్సిన అవసరం ఉన్నది. దానిపైన స్టాండ్ తీసుకోవాలి. ఐక్యం కండి, ఏకం కండి, అందరూ బీసీలు, బహుజనులు, మైనార్టీలు, ఎస్సీ, ఎస్టీ ప్రజలందరూ బహుజన వాదం ఎత్తుకోండి. మనమెంతో మాకంతా అనే ప్రక్రియను ముందుకు తీసుకెళ్ళండి. ఓన్లీ సర్పంచులు, MPTCలే కాదు, ఎమ్మెల్యేలుగా మనం, ఎంపీలుగా మనం, మంత్రులుగా మనం, ముఖ్యమంత్రులుగా మనము ఖచ్చితంగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో మనకు అధికారం ఉన్నది. మన జనాభా ప్రకారము మనం ఖచ్చితంగా పోరాడాల్సిన అవసరం ఉన్నది, సాధించుకోవాల్సిన అవసరం ఉన్నది. మీ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి. జనాలు ఏకం కావాలని నేను విన్నపిస్తున్నాను. Thank you ప్రజలారా, thank you, ధన్యవాదాలు.